షిరిడి అనే ఈ చిన్న గ్రామంలో ప్రతి ఉదయం ప్రశాంతంగా మొదలవుతుంది. ఆ గ్రామంలో పిల్లలు ఆడుకుంటూ, నవ్వుతూ ఆనందంగా కాలం గడుపుతున్నారు. కానీ ఆ పిల్లల మధ్య ఒక చిన్నారి మాత్రం నవ్వటం లేదు. ఆ చిన్నారి బాధకి కారణం ఉంది. ఆ రోజు ఇంట్లో తినడానికి సరిపడే ఆహారం లేదు. ఖాళీ కడుపుతో బయటకు వచ్చిన ఆ చిన్నారి మనసులోని బాధను దాచుకుంది. మిగతా పిల్లలు ఆడుకుంటుంటే ఆ చిన్నారి మాత్రం దూరంగా కూర్చొని చూస్తుంది. తాను వేరని, ఒంటరినని అనుకుంది. అన్నీ గమనిస్తున్న సాయిబాబా ఆ చిన్నారి బాధను గమనించారు. కళ్ళతో కాదు, హృదయంతో చూశారు. బాబా అందరూ తినడానికి రొట్టెను పంచిపెట్టారు. బాబా ఆ చిన్నారి బాధను గమనించి తన దగ్గరకు వెళ్ళారు. భయంతో పాటు ఆశను కూడా మోసుకుంటూ ఆ చిన్నారి నెమ్మదిగా బాబా దగ్గరికి వచ్చింది. సాయిబాబా ఆ చిన్నారికి ఆహారాన్ని ప్రసాదించారు. ఆహారంతో పాటు ఆప్యాయతను కూడా అందించారు. తర్వాత బాబా చిన్నారి తలపై మృదువుగా చెయ్యి ఉంచారు. ఏ మాటలు లేవు, కానీ మనసు తేలికపడింది, కడుపు నిండిపోయింది. అంతకన్నా ముఖ్యంగా మనసులోని బాధ తొలగిపోయింది. ఇతర పిల్లలు ఆశ్చర్యంగా చూశారు. ప్రేమ పంచుకోవడం మాటల కన్నా గొప్పదని అర్థం చేసుకున్నారు. సాయంత్రం అయ్యింది. గుడిలోని దీపాలు వెలిగించారు. సాయిబాబా నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సాయిబాబా అక్కడ లేకపోయినా ఆయన చూపిన మార్గం మాత్రం మిగిలింది. పిల్లలు పెద్దలతో గౌరవంగా ఉంటూ ఆహారాన్ని అందజేశారు. ఆశీర్వాదం అంటే బాధను తొలగించటం కాదు, బాధను భరించే ధైర్యాన్ని ఇవ్వటం. సబ్కా మాలిక్ ఏక్ హై.